మన సెన్సేషనల్ డైరెక్టర్ రాజమౌళి, రామ్ చరణ్ ఇంకా NTR కాంబినేషన్ లో వచ్చిన సెన్సేషనల్ సినిమా RRR. Baahubali 2 సినిమాలని ఈ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర మ్యాజిక్ చేసింది. కేవలం 2 రోజుల్లోనే బాక్సాఫీస్ దగ్గర 350 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి రికార్డులో దుమ్ము దులిపేసింది. ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజ్ లో మన రాజమౌళి ఈ సినిమాకి భారీ ప్రమోషన్స్ కూడా చేశారు. బాహుబలి 2 సినిమా తర్వాత రాజమౌళి లాంటి స్టార్ డైరెక్టర్ రామ్ చరణ్ ఇంకా NTR కి ఉన్న మాస్ ఫాలోయింగ్ తో RRR cinema 2 రోజుల్లో బాక్సాఫీస్ దగ్గర 350 కోట్ల కలెక్షన్లు సాధించగలిగింది. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇండస్ట్రీ హిట్ అయిన ఈ సినిమా ఇప్పటికీ కూడా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర టాప్ 5 లిస్ట్ లో ఉంది. అయితే రీసెంట్ గా రిలీజ్ అయిన hari Hara veeramallu సినిమా ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర పోటీ ఇచ్చిందా లేదా అని మన తెలుగు సినిమా వర్గాలు సైతం భారీ అంచనాలు వేస్తున్నాయి. స్టార్ డైరెక్టర్ లేకుండా, ఎటువంటి సీక్వెల్ హైప్ లేకుండా, వేరే లాంగ్వేజ్ లో RRR cinema లాగా ప్రమోషన్స్ కూడా లేకుండా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర కేవలం పవర్ స్టార్ Pawan kalyan కి ఉన్న క్రేజ్ తో రిలీజ్ అయిన సినిమా hari Hara veeramallu. బాక్సాఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా ఈ సినిమా దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధిస్తోంది. ముఖ్యంగా మన 2 స్టేట్స్ లోని కొన్ని థియేటర్ల దగ్గర hari Hara veeramallu సినిమా RRR సినిమాకి ఈక్వల్ గా నెంబర్స్ ని క్రియేట్ చేసింది. రిమైనింగ్ లాంగ్వేజ్ లో ప్రమోషన్స్ ఏమీ లేకుండా తక్కువ థియేటర్స్ లో రిలీజ్ అయింది కాబట్టి మన 2 స్టేట్స్ లో మాత్రం hari Hara veeramallu సినిమా బాక్సాఫీస్ దగ్గర రికార్డుల సునామీ అంటే ఏంటో చూపిస్తోంది. 2 రోజుల్లో బాక్సాఫీస్ దగ్గర hari Hara veeramallu సినిమా 150 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించబోతోంది అని మన టాలీవుడ్ నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. RRR ఇంకా hari Hara veeramallu సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.